Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
ఎవరైతే వింటున్నారో వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు. ఈ ప్రపంచంలో మన అనుభూతికి, జ్ఞానానికి అందని ఒక అద్భుత శక్తి ఉంది. దానిని సర్వేశ్వరుడు అని మనం పిలుస్తాం. దీనినే వేరువేరు మతాలకు చెందినవారు వేరువేరుగా గుర్తిస్తున్నారు. కానీ ఆ శక్తిమంతుడు ఒక్కడే. అతడే భగవంతుణ్ణి ఆస్తికులంటారు. అది మన జ్ఞానానికి అతీతమైన సర్వోన్నత శక్తి అని, పుట్టుక మరణం లేని శక్తి అని నాస్తికులు అంటారు. దానిని మనం అన్వేషణ ద్వారా కనుగొనవచ్చు. మన కళ్లకు కనిపించే ఈ ప్రపంచము మొత్తము కూడా పూర్తిగా కల్పితమైనదే. అంటే ఇది అశాశ్వతమైనది, ఇది నశించక తప్పదు. అయితే మరి మనకి కనబడుతున్న ఈ జీవులు, జీవం లేని వస్తువులు శాశ్వతం కాదా అనే ప్రశ్న ప్రతి ఒక్కరిలోనూ ఉద్భవించవచ్చు. ఈ శరీరమే అశాశ్వతం. అలాంటప్పుడు మనకి గోచరమయ్యే ఈ చరాచర వస్తువులన్నీ కూడా నాశనమవుతాయి కదా. జీవుల జ్ఞానానికి, దృష్టికి అందని ఒకే అంశం, తత్వం ఈ సృష్టికి ముందు నుంచి ఉంది, ఇప్పుడు కూడా ఉంది, తర్వాత కూడా ఉంటుంది. దానిని మూలతత్వమని, భగవంతుడని రకరకాల పేర్లతో మనం పిలుస్తున్నాం, కొలుస్తున్నాం. దాని స్వభావాన్ని గ్రహించటం అనేది దాదాపు మనకి అసాధ్యమని చెప్పుకోవాలి. అది సాధారణ భావనకు అందనిది. సమస్త సృష్టికి కారణభూతమే ఈ అంశం. ఇది పరిపూర్ణమైనది. అణువు మొదలు బ్రహ్మాండం వరకు అన్నీ ఇందులోంచే ఉద్భవించాయి, తిరిగి ఇందులోనే లయమైపోతాయి. శ్రీకృష్ణుడు తన విశ్వరూపం గురించి చెప్పిన సందర్భంలో కూడా దీని గురించే చెప్పాడు. ఈ ప్రపంచంలో జీవులు అనుభవించే అనుభూతులకు అతీతమైనది అది. తన కర్మకు తాను నిర్వర్తిస్తూ పోతుంది తప్ప ఎవ్వరి యొక్క అనుజ్ఞ కోసం, ప్రార్థనల కోసం ఆగదు. దానిని మనం భగవంతుడని పిలుస్తూ అనుగ్రహం కోసం ప్రార్థనలు చేస్తూ ఉంటున్నాం. భగవంతుడికి లేదా ఈ అనంత తత్వానికి ఒక రూపం లేదు, గుణం లేదు, చావు లేదు, పుట్టుక లేదు. అతడు ఆది లేనివాడు, అనంతమైనవాడు, అన్నిటిలోనూ ఉంటాడు, అన్నీ తానై ఉంటాడు. కానీ ఇందులో ఏ ఒక్కటి భగవంతుని గురించి లేదా ఈ ఏకత్వం గురించి చెప్పలేదు.
కేవలం మొక్కుబడిగా చేసే పూజలు, చదివే మంత్రాలతో ఎవ్వరూ కూడా భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోలేదు. అలాగే స్వార్థం కోసం చేసే యజ్ఞాలతోనూ మనం భగవంతుణ్ణి చూడలేము. నిర్మలమైన మనసుతో చేసే పనుల వల్ల మాత్రమే ఎలాంటి యజ్ఞాలు చేయకపోయినా, మంత్రాలు చదవకపోయినా సరే భక్తులు సర్వేశ్వరుణ్ణి చూడగలరు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు దైవం తెలీదు. ఈ చర్మ చక్షువులకు భగవంతుని ఎవ్వరూ దర్శించలేరు, గుర్తించలేరు. ఎంతమంది భక్తులున్నప్పటికీ అతి కొద్ది మంది మాత్రమే భగవంతుణ్ణి చేరుకోగలరు. అందుకే ఇలాంటి ఈ మాయా ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఒక గురువు కావాలి. గురువు ఎప్పుడూ కూడా శిష్యుడు ఏమి ఇచ్చాడు అని చూడడు, ఏ భావంతో ఇచ్చాడు అని మాత్రమే చూస్తాడు. శిష్యుడు తన పరిమిత సర్వస్వం ఇచ్చేస్తే గురువు తన పూర్ణ సర్వస్వం ఇచ్చేస్తాడు. శిష్యుడు ఒక అడుగు ముందుకు వేస్తే గురువు 100 అడుగులు ముందుకు వేస్తాడు. గురువుకు ఇచ్చే దక్షిణ చాలా ముఖ్యమైనది. శిష్యుడు ఇచ్చిన దక్షిణకు ప్రతిఫలంగా గురువు శిష్యుడుకు 100 రెట్లు ఇస్తాడు. గురువు ఎప్పుడూ కూడా అర్థం కాడు శిష్యుడికి. గురువు యొక్క గొప్పతనం ఏ శిష్యుడు కూడా ఎప్పుడూ అర్థం చేసుకోలేడు. గురువే స్వయంగా శిష్యుడిని వెతుక్కుంటాడు తప్ప శిష్యుడు గురువును వెతుక్కునే ప్రక్రియ అసలు లేనే లేదు. అందుకని అలాంటప్పుడు మనకి సద్గురువు అయిన శ్రీ సాయినాథుల వారు సద్గురువుగా లభించటం మనం పూర్వజన్మ సుకృత పుణ్యఫలమే.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.